South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. బెల్లీ ఫ్యాట్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ బెల్లీ ఫ్యాట్ అనేది ఉంటుంది. మరి ఈ బెల్లీ ఫ్యాట్ని మనం కిచెన్ బేస్డ్ ఫుడ్తోనే, చిన్న చిన్న ఎక్సర్సైజెస్తోనే మనం ఎలా తగ్గించుకోవచ్చు డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Pavani, dietitian and clinical nutritionist. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో పావని గారు.
హలో అండి. నమస్తే.
పావని గారు, మనకి బెల్లీ ఫ్యాట్ చాలా మందికి ఉన్న సమస్య ఇది. ఈ బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అంటే మనకి డైట్లో ఎలాంటివి యాడ్ చేసుకోవాలి? మన ఇంట్లోనే ఉండి ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పటికి కూడా మాకు తగ్గట్లేదు అనేది చాలా మందికి ఉన్న ఇది. బెల్లీ ఫ్యాట్ ఎస్పెషల్లీ ట్రైనర్ దగ్గరికి వెళ్ళి మా బెల్లీ ఫ్యాట్ తగ్గించండి అని అంటే వాళ్ళు మొత్తం బాడీ అంతా ఎక్సర్సైజెస్ చేయిస్తారు, కానీ బెల్లీ ఫ్యాట్ని మాత్రం తగ్గించడానికి చాలా చాలా టైం పడుతుంది.
హుహు. హ్మ్.
మీరేమో త్రీ మంత్స్లోనే belly fat with kitchen based food అంటున్నారు. So how it possible?
First thing ఏంటంటే చాలా మంది అన్- అంటారు ఏంటంటే ఆర్మ్ ఫ్యాట్ తగ్గాలి, లేకపోతే బెల్లీ ఫ్యాట్ ఒక ఒక పార్ట్లోనే తగ్గాలి అని అంటారు. బట్ యూజువల్గా దానికంటే మనకు ఓవరాల్ బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఓవరాల్ బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గుతూ బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే.
నా క్లయింట్స్ కూడా చెప్తూ ఉంటారు, నా బాడీ అంతా బాగుందండి, లైక్ ఓన్లీ బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అని చెప్పేసి. But overall body fat percentage మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. సో వర్కౌట్స్లో ఎనీవేస్ ఏ వర్కౌట్ అయినా మనకి హెడ్ టు టో మజిల్స్ అన్ని ఎంగేజ్ అవుతాయి. మరి డైట్లో ఎలా అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి diet seventy percent main role play చేస్తుంది. Thirty percent workouts, water intake, sleep మనకు హెల్ప్ అవుతాయి అన్నమాట.
చిన్న చిన్న ఎక్సర్సైజెస్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, అయినప్పటికీ కూడా తగ్గట్లేదు అనే వాళ్ళకి, కంటిన్యూస్ గా తింటాను నాకు ఇది తిండి మాత్రమే కావాలి అనుకున్న వాళ్ళకి కాదు మన programme.
ఓకే. Yeah!
Healthy life style కావాలి అంటే exercise is the part of the life.
Exactly. Yeah!
Life స్టైల్లో మనకి ఎక్సర్సైజెస్ చాలా బెనిఫిట్. మనకి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెల్లీ ఫ్యాట్ లూజ్ అవ్వచ్చు అనేది చెప్పండి.
So first of all morning detox drink అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
ఎందుకు డీటాక్స్ డ్రింక్ అంటే మనం ఆహ్, వింటే వింటూనే ఉంటాం. ఆల్రెడీ మన బాడీలో లివర్ అండ్ కిడ్నీ రెండు డీటాక్సిఫికేషన్ చేస్తాయి కదా, దాంతోపాటు ఎక్స్ట్రా డీటాక్స్ డ్రింక్ ఎందుకని చెప్పేసి కొంతమందికి ఉంటుంది.
డౌట్ ఉంటుంది.
యాహ్! సో ఇక్కడ డీటాక్స్ డ్రింక్ ఎందుకు హెల్ప్ చేస్తుందంటే, డీటాక్స్ డ్రింక్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. సో అదేంటంటే నైటే మనకు గ్లాస్ తీసుకొని సోంపు ఉంటుంది, జీలకర్ర, దాల్చిన చెక్క, సో ఈ మెంతులు, ఈ ఫోర్ నానబెట్టేసేయాలి. హాఫ్ హాఫ్ టీ స్పూన్ నా జీలకర్ర, దాల్చిన చెక్క, మెంతులు కొద్ది కొద్దిగా మనము యాడ్ చేసేసి నైట్ నానబెట్టేసేయాలి.
సోంపు, జీలకర్ర, దాల్చిన చెక్క, మెంతులు. ఓకే.
మార్నింగ్ లేవగానే ఆ వాటర్కి ఇంకో గ్లాస్ కూడా వాటర్ యాడ్ చేసేసి బాయిల్ చేసేటప్పుడు పుదీనా ఒకటి యాడ్ చేయాలి. మునగాకు లీవ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో, ఇలా యాడ్ చేసేసి బాయిల్ చేసి తీసుకోవడం వల్ల బెనిఫిట్ అనేది చాలా ఉంటుంది. ఇది మనం మార్నింగ్ వేడిగా తీసుకుంటాం. వార్మ్ వాటర్ లాగా తీసుకుంటాం.
హ్మ్.
ప్లస్ మన బాడీలో సెల్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇందులో ఉన్న ఇంగ్రీడియెంట్స్ ఇప్పుడు దాల్చిన చెక్కని తీసుకుందాం. మనకి ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంక్రీజ్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు జో సోంపు గాని, జీరా గాని డైజెషన్‌ని గట్ హెల్తీగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. సో, ఇలా మనకు పుదీనా కూడా వైటమిన్ సి. సో, ఇవన్నీ ఇంగ్రీడియెంట్స్ మనం మార్నింగ్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. అలాగే మనకు యాహ్!
అంటే ఇప్పుడు మీరు బాయిల్ చేస్తున్నారు కదా! ఆ బెనిఫిట్స్ అన్నీ బాయిల్ అవి ఎవాపరేట్ అవ్వవా?
ఏమవ్వవండి.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి పౌడర్‌లాగా కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
జీలకర్ర, పుదీనా ఇవన్నీ పౌడర్‌లాగా కూడా చేసుకోవచ్చు. పౌడర్ ఏం సోక్ చేసి మార్నింగ్ బాయిల్ చేసినా సరిపోతుంది. అయితే ఇక్కడ బాయిల్ చేసేటప్పుడు వాటర్ అబ్జార్బ్ చేసేసుకుంటుంది కదా!
హ్మ్.
ఆ బెనిఫిట్స్ అన్నిటిని వాటర్ అబ్జార్బ్ చేసేసుకుంటుంది కాబట్టి మనం వాటర్ తీసుకోవచ్చు. ఎక్కడ మనం జ్యూసెస్ ప్రిఫర్ చేయొద్దంటే ఫ్రూట్స్ విషయంలో జ్యూసెస్ ప్రిఫర్ చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే ఫైబర్ మిస్ అవుతాం కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ మనం ఈ డిటాక్స్ డ్రింక్ అనేది చాలా మంచిదేనండి. వాటర్‌లో అంతా అబ్జార్బ్ అయిపోతుంది కాబట్టి ఆ వాటర్ తీసుకోవడం వల్ల మనకు బెనిఫిటే ఉంటుంది.
ఓకే. మార్నింగ్ సెషన్ అయిపోయింది.
యాహ్!
ఆఫ్టర్‌నూన్‌కి ఎలాంటి
బ్రేక్‌ఫాస్ట్ కూడా ఇంపార్టెంటే.
ఓకే.
సో, రీసెంట్‌గా మనం ఒక రీల్ కూడా చూసాము. ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి అని చెప్తూ ఉన్నారు.
ఓకే.
యాక్చువల్‌గా దాని మీనింగ్ అది కాదు. మనకు బ్రేక్‌ఫాస్ట్ ఒక్కసారి తినడం ఏంటంటే ఒక మీల్ అనేది హెవీగా చేయాలి.
హ్మ్.
అదే నేను రెండు సార్లు కూడా బ్రేక్‌ఫాస్ట్, లంచ్ చాలా హెవీగా చేసేస్తానంటే భోగి అవుతారు. మూడు పూటలా ఎక్కువ తినేస్తాను అంటే రోగి అవుతారు.
ఓకే.
సో, దాన్ని మన వాళ్ళు వేరేలాగా ఆలోచిస్తున్నారు. అయ్యో! మూడు సార్లు తినకూడదేమో, రెండు సార్లే తినాలేమో, ఒకసారే తినాలేమో అని చెప్పేసి. సో, చెప్పడం కూడా ప్రాపర్‌గా చెప్పలేదు కొంతమంది. సో, మెయిన్‌గా ఏంటంటే బ్రేక్‌ఫాస్ట్ కొంచెం హెవీగా తీసుకుంటే బెటర్.
హ్మ్.
అంటే మనం త్రూ ఔట్ the day యాక్టివ్‌గా ఉంటాం కాబట్టి అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్రేక్‌ఫాస్ట్‌కి ముందు గాని, స్వీట్‌కి సంబంధించింది కానీ, షుగర్‌కి సంబంధించింది గానీ ఏది తీసుకోకూడదండి ఎంప్టీ స్టమక్‌లో. డీటాక్స్ డ్రింక్ తర్వాత ఒకవేళ మనం టీ, కాఫీ అలవాటు ఉందనుకోండి, ఒక ఫోర్ ఆల్మండ్స్ తీసుకోవడం, టూ అక్రోట్స్ తీసుకున్న తర్వాత టీ, కాఫీ తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే గట్ హెల్తీగా ఉంటుంది.
హ్మ్.
సో, రీసెంట్‌గా కూడా వన్ ఆఫ్ my రిలేటివే, సో, కంప్లీట్‌గా ఎంప్టీ స్టమక్‌లో టీ తాగడం తనకు ఖచ్చితంగా అలవాటు.
హ్మ్.
టీతో పాటు బిస్కెట్స్ కూడా తిని తీసుకోవడం అలవాటు. ఇంకా తను ఆఫీస్‌కి టీ, బిస్కెట్స్ తీసుకునే వెళ్తారు.
హ్మ్.
డైరెక్ట్‌గా లంచ్ చేసేస్తారు. సో, తనకి కంటిన్యూగా ఒక టెన్ ఇయర్స్ నుంచి అదే అలవాటు. ఇప్పుడు ఎగ్ ఓన్లీ జస్ట్ ఒక ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉన్నాడు అబ్బాయి. ఇప్పుడు జస్ట్ హార్ట్‌లో టూ బ్లాక్స్ ఉన్నాయి. అండ్ కొలెస్ట్రాల్ కూడా టూ మచ్ ఉంది.
ఓహ్!
I have a reports. But ఏంటి అంటే చిన్న ఏజ్‌లో ఏంటి నేను నాన్ వెజ్ కూడా తినను. మరి నాకెందుకు ఇలా వచ్చింది అంటే కొన్ని థింగ్స్ చేయడం వల్ల. వాళ్ళేంటంటే మార్నింగ్ టీతో పాటు బిస్కెట్స్ తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు బిస్కెట్స్‌లో ఆయిల్ కంటెంట్ ఉండదా? ఉంటుంది. Too much calories. మళ్ళీ ఇక్కడ మిల్క్ ఉంటుంది, షుగర్ ఉంటుంది, టీ కూడా ఉంటుంది. సో, ఈ combination almost two four fifty calories వరకు వెళ్ళిపోతాయి. సో, ఇలా తరచుగా తీసుకోవడం అయితే హెల్తీ కాదు. అలవాటు ఉంది అంటే టీతో పాటు ఐదర్ ఆల్మండ్స్, వాల్‌నట్స్ తీసుకొని బిస్కెట్స్ తర్వాత తీసుకుంటే బెటర్.
హ్మ్.
కాంబినేషన్‌లో తీసుకోకుండా ఉంటే బెటర్ అన్నమాట.
ఈ బెల్లీ ఫ్యాట్ లంచ్ విషయంలో ఎలా ఉండాలి?
యాహ్! బ్రేక్‌ఫాస్ట్ ఆహ్, నార్మల్‌గా ఇడ్లీ, దోస, చపాతీ ఇలా తీసేసుకున్ ఆహ్, తీసేసుకోవాలి. లంచ్ వచ్చేసి సలాడ్‌తోనే స్టార్ట్ చేయాలి. సలాడ్ is nothing but పచ్చి కూరగాయలన్నట్టు కాదు. ఒక ఫిఫ్టీన్ స్లైసెస్ ఆఫ్ కీరా, క్యారెట్ ఖచ్చితంగా మనం చ్యూ చేసిన తర్వాత ఫైబర్ ఫస్ట్ ఇవ్వాలి బాడీకి. ఎప్పుడైతే వెయిట్ లాస్ జర్నీలో ఉన్నామో ఏ మీల్ అయినా సరే ఫైబర్ ఇవ్వాలి.
హ్మ్.
Fiber is nothing but vegetables. ఒక టూ, త్రీ పీసెస్ అయినా సరే మనం ఫంక్షన్‌కెళ్ళినా సరే ఫైబర్ అనేది ఫస్ట్ ఒక టూ, త్రీ పీసెస్ అయినా మన బాడీకి ఇవ్వాలి. కీరా, క్యారెట్ ఒక కప్పు తీసుకున్న తర్వాత మనం ఆహ్, ఎనీవేస్ ర రైస్ ప్రిఫర్ చేస్తాం సౌత్ ఇండియన్స్ కాబట్టి ఒక కప్పు రైస్. యూజువల్‌గా మనం టూ కప్స్ తీసుకునే రైస్ అలవాటు ఉంటే ఒక కప్పు రైస్ తీసుకొని ఇంకో కప్పుకి బదులుగా ప్రోటీన్ తీసుకోవాలి అంటే పప్పు.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ వెజిటబుల్ కర్రీ ఉంటుంది కాబట్టి ఇక్కడ బ్యాలెన్స్డ్ మీల్ అయిపోతుంది. Balanced meal is nothing but carbs, protein, fiber మూడు ఉండాలన్నమాట.
హ్మ్.
సో, ఇక్కడ ఆల్రెడీ మనం ఫైబర్ ఫస్ట్ తీసేసుకున్నాం. తర్వాత కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నాం. కార్బోహైడ్రేట్స్ కాంబినేషన్‌లోనే పప్పు కూడా యాడ్ చేసేసుకుంటాం కాబట్టి ఇక్కడ బ్యాలెన్స్డ్ మీల్ అవుతుంది.
హ్మ్.
ఇంకా బెటర్‌గా వెయిట్ లాస్ జర్నీ అవ్వాలంటే కర్రీ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఫైబర్ ఇంటేక్ ఎక్కువవుతుంది. మనకు ఫీలింగ్ ఆఫ్ ఫుల్‌నెస్ ఉంటుంది. డైట్‌లో ఉన్నట్టు కూడా అనిపించదు. హ్యాపీగా వెయిట్ లాస్ జర్నీకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆటోమేటిక్‌గా రైస్ క్వాంటిటీ తగ్గిపోయింది కదా ఇక్కడ. సో, కార్బ్స్ తగ్గిపోయింది కాబట్టి ఫైబర్ అండ్ ప్రోటీన్ ఎక్కువ ఇంక్లూడ్ చేయడం వల్ల మనకి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
When it comes to the evening snacks.
హ్మ్.
Snacks అనగానే అందరికీ సమోసాలు ఇవి గుర్తొస్తాయి. స్నాక్స్‌లో వచ్చేసి యూజువల్‌గా ఫ్రూట్స్ బెస్ట్ అండి. ఫ్రూట్స్ ఎక్కువ ఒబేసిటీలో హండ్రెడ్ కేజీస్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఎయిటీ, నైంటీ కేజీస్ ఉన్న వాళ్ళు వన్ ట్వంటీ గ్రామ్స్ తీసుకోవచ్చు. సిక్స్టీ ఫైవ్, సెవెంటీలోనే ఉన్నారు అని అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవచ్చు. One fifty grams, one twenty grams, hundred grams. So, ఈ ఫ్రూట్స్ క్వాంటిటీ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఇక్కడ మనం ఏమి ఫ్రూట్స్ అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు అన్ని ఫ్రూట్స్ మంచిదే. దేన్ని మనం బ్లేమ్ చేయలేము. అన్ని పండ్లు, అన్ని కూరగాయలు మన ఆరోగ్యానికి మంచిదే.
ఈవినింగ్ మీల్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అంటే ఒక్కసారి తింటే యోగి మీన్స్ అది ఎక్కువగా తీసుకోవాలి.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్!
భోగి దీన్ని ఎంత కావాలో అంతే తీసుకోవాలి.
అంతే.
రోగి దీన్ని ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది.
ఎక్కువ తీసుకోకూడదు. అంత మంచిది. ఎగ్జాక్ట్‌లీ.
<chuckles> సో, ఈ రోగి కాకుండా ఉండాలి అంటే నైట్ టైము మన డైజెషన్ సిస్టమే కాదు, టోటల్ బాడీ ఆర్గాన్స్ అనేవి వర్క్ చేస్తూనే ఉంటాయి.
హ్మ్. లేదు.
త్రూ ఔట్ the morning అంతా కష్టపడితే మన బాడీలోని ఆర్గాన్స్ నైట్ టైం కష్టపడుతూ ఉంటాయి. వాటికి ఎక్కువ కష్టపెట్టకుండా ఉండాలి అంటే నైట్ టైం ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు?
సింపుల్ అండి. Salad first thing forty grams of soya chunks తీసేసుకొని, అందులో కొన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకొని one cup of curd add చేసుకొని తీసుకుంటే బెస్ట్.
హ్మ్.
ఫీలింగ్ ఆఫ్ ఫుల్‌నెస్ ఉంటుంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి బేసన్ చీల. బేసన్ ఒక సెవెంటీ గ్రామ్స్ శనగపిండి తీసుకొని ఉల్లిగడ్డ, టొమాటో ఏవైనా వెజిటబుల్స్, కొత్తిమీర, మెంతం కూర ఇవన్నీ యాడ్ చేసి దోసలాగా తీసుకొని దాంతో పాటు కర్డ్‌తో తీసుకుంటే లైట్ ఫుడ్ ఉంటుంది. చపాతీలు తినాలని చెప్పేసి చాలా మంది టూ, త్రీ చపాతీస్ తినేస్తూ ఉంటారు.
హ్మ్.
One chapati with lot of vegetable curry కూడా లైట్ ఫుడ్డే.
కర్డ్ ఇంక్లూడ్ చేయడం అనేది చాలా చాలా మంచిది. ఎందుకంటే ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి. సో, నైట్ మీల్‌కి, డిన్నర్‌కి కూడా త్రీ అవర్స్ గ్యాప్ ఉండాలి.
ఓకే.
యాహ్! సో, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ లైట్ ఫుడ్. మేము ఈ సోయా చంక్స్ నచ్చదు మాకు, బేసన్ చీలా కూడా మాకు టైం ఉండదు, ఈవెన్ చపాతీ కూడా మాకు నచ్చదు అనుకున్న వాళ్ళు జస్ట్ సింపుల్‌గా fun one twenty grams of brown rice measure చేసి తీసుకోవాల్సి ఉంటుంది. One twenty grams of brown rice.
అది ఉడకబెట్టిందా?
Yeah!
ఉడకబెట్ట ఉడకపెట్టిన rice one twenty grams.
ఉడకబెట్టింది. Yeah! One twenty grams.
Okay.
One twenty grams brown rice, ఏ వెజిటబుల్ కర్రీస్, అందులో బెల్ పెప్పర్స్. వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి వెజిటబుల్స్ ఏమేమి ఎక్కువ హెల్ప్ చేస్తాయంటే కీరా, బీట్రూట్, క్యారెట్ పక్కకు పెడితే గనక బెల్ పెప్పర్స్ అంటే గ్రీన్ క్యాప్సికమ్ కానీ, రెడ్ క్యాప్సికమ్ కానీ, యెల్లో క్యాప్సికమ్ చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే క్యాబేజ్, కాలీఫ్లవర్ ఫైబర్ ఫైబర్ ఎక్కువున్న ఆహ్, ఫుడ్స్ బెండకాయ కానీ, బీరకాయ కానీ ఎక్కువ హెల్ప్ చేస్తాయి. కద్దు అంటాం. లైక్ సొరకాయ కానీ.
హ్మ్. సొరకాయ.
ఈ వెజిటబుల్స్ ప్రిఫర్ చేస్తూ ఉన్నారనుకోండి బ్యూటిఫుల్‌గా ట్రాన్స్‌ఫర్మేషన్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
సో, లైట్ ఫుడ్ ఉంటుంది. లో క్యాలరీస్ ఉంటాయి. At the same time fibre పుష్కలంగా అందుతుంది. గట్ హెల్తీగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ జర్నీ కూడా చాలా సింపుల్‌గా అయిపోతుంది.
ఈ నైంటీ డేస్ మన ఛాలెంజ్ ఉంది కదా! Weight loss challenge. Belly fat తోనే స్టార్ట్ చేయాలా? లేకపోతే దానికి దీనికి ఏమైనా లింకప్స్ ఉన్నాయా?
లింకప్ ఏం లేదండి. బెల్లీ ఫ్యాట్‌తోనే స్టార్ట్ చేయొచ్చు. హ్యాపీగా వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారంగా వాళ్ళకి డైట్ ఉంటుంది.
హ్మ్.
అంటే మేము బిజీ లైఫ్ స్టైల్ ఉంటుంది. డైటీషియన్స్ ఏమో త్రీ టైమ్స్ కుక్ చేసుకోవాలని అంటారు.
హ్మ్.
లేకపోతే అసలు ఫుడ్ అంతా వేరేది తీసుకోవాలి, తినకుండా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
అలా ఏమీ ఉండదు. హ్యాపీగా వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారంగానే ఫుడ్ ఇంక్లూడ్ చేస్తూ ఈ నైంటీ డేస్ ప్రోగ్రామ్ అనేది రన్ అవుతుందన్నమాట.
ఓకే.
సో, ఈ ఫుడ్ ఎలా ఉంటుంది అనంటే ఫస్ట్ థింగ్ వాళ్ళు వెజిటేరియనా, నాన్ వెజిటేరియనా అని క్రాస్ చెక్ చేసుకుంటాం.
హ్మ్.
ప్యూర్ వెజిటేరియన్స్ అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. ప్యూర్ వెజిటేరియన్ కదా! ప్రోటీన్ నాకు రాదేమో, ఆహ్, నేను తక్కువ ప్రోటీన్ వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళకు ప్యూర్ వెజిటేరియన్స్‌కి వాళ్ళకి తగ్గట్టుగానే ప్రోటీన్ వాళ్ళ డైట్‌లో కంపెన్సేట్ చేసే విధంగా డైట్ అనేది ప్రిపేర్ చేస్తాము. అండ్ వర్కౌట్స్ కోసం కూడా భయపడుతూ ఉంటారు. బయటికెళ్ళాలా? కొంతమంది ఇంట్లో వర్క్ పిల్లల్ని చూసుకోవడం వల్ల హౌస్ వైఫ్‌కి కష్టం బయటికెళ్ళడం. సో, అలాంటి వాళ్ళకి గ్రూప్ సెషన్స్ ఉంటాయి. లైవ్ సెషన్స్.
హ్మ్.
అంటే ఫీమేల్ సర్టిఫైడ్ ఇన్‌స్ట్రక్టర్ ఉంటారు. వాళ్ళే లైవ్ సెషన్‌లో వర్కౌట్స్ అనేది చేయిస్తారనమాట. గ్రూప్ సెషన్స్ ఉంటాయి. లేకపోతే ఆ టైం కుదరట్లేదు అనంటే కూడా వాళ్ళకి రికార్డెడ్ వర్కౌట్ వీడియో కూడా పంపిస్తాం. By the end of the day వాళ్ళు వర్కౌట్ కంప్లీట్ చేస్తే చాలు.
ఓకే.
అండ్ ఇలా మనకు ప్రాపర్ గైడెన్స్‌తో వాళ్ళ ఫుడ్ పిక్స్ డైలీ పంపించాల్సి ఉంటుంది. ప్రాపర్ గైడెన్స్‌తో ఫుడ్ పిక్స్ క్రాస్ చెక్ చేసుకొని ఎవ్రీ వీక్ మెజర్‌మెంట్స్ అప్డేట్ చేయాలి. లాస్ట్ వీక్ అంతా డైట్ ఫాలో అయినందుకు ఈ వీక్ ఎంత తగ్గారు? వెయిట్‌లో తగ్గారా? ఇంచెస్‌లో డ్రాప్ కనిపించిందా? క్రాస్ చెక్ చేసుకొని నెక్స్ట్ వీక్ ప్లాన్ చేస్తాం.
ఇక్కడ మనకి inch loss and weight loss రెండు కూడా చూస్తారు.
వెయిట్ లాస్ రెండు. యాహ్! Fat Loss చాలా ఇంపార్టెంట్ కదండీ.
Okay.
ఇప్పుడు నా క్లయింట్స్ అయితే త్రీ మంత్స్‌లో ఏడు నుంచి పదిహేను కేజీల వరకు తగ్గుతారు.
హ్మ్.
కొంతమంది ఏకంగా పదిహేను కేజీలు తగ్గుతారు. కొంతమంది పది కేజీలే తగ్గుతారు. బట్ వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ అంటే లైక్ ఫ్యాట్ లాస్ ఎక్కువుంటుంది. Inch loss is nothing but fat loss.
Yes.
మనకి మెజర్‌మెంట్స్‌లో ఇంచ్ లాస్ ఎంత తగ్గిందనేది కూడా క్రాస్ చెక్ చేసుకుంటాం. ఇలా కంప్లీట్ మానిటరింగ్‌తో వాళ్ళకి బెల్లీ ఫ్యాట్‌తో పాటు ఓవరాల్ బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా తగ్గేటట్టు ప్లాన్ చేస్తామనమాట.
Okay. Thank you. Thank you Pavani గారు.
Thank you అండి.